నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని మహిళా సమైక్య కార్యాలయంలో కిశోర వికాసం మండల స్థాయి శిక్షకుల శిక్షణ కార్యక్రమం జరిగింది. సిడిపిఓ సునంద ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. సంరక్షణ కార్యదర్శులు, వివోఏలు, ఆశా వర్కర్లు అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిడిపిఓ మాట్లాడుతూ మే రెండవ తేదీ నుంచి జూన్ పదవ తేదీ వరకు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం పదకొండు అంశాలపై గ్రామాల్లో ప్రచారం చేయాలని తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ రాజేశ్వరి, తహసీల్దార్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ తిరుమలరావు, ఎంపీడీఓ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ రమేష్ బాబు, సచివాలయం మహిళా పోలీసులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉద్దేశించబడిన విధంగా విద్య, ఆరోగ్యం, అలాగే అక్రమ రవాణా, ఋతుస్రావ పరిశుభ్రత, పోషకాహారం, వీటి మీద అన్నిటి మీద కూడా అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో మనకి ఈ లైన్ డిపార్ట్మెంట్, ఈ రెవెన్యూ నుంచి, అలాగే పిఆర్ డిపార్ట్మెంట్, అలాగే షర్ప్, తర్వాత women and child welfare, D R D A, డ్వాక్రా మహిళల ద్వారా, వీళ్ళందరి ద్వారా కూడా కమిటీలను చేసి ఈ కిషోర వికాసం పద్దెనిమిది పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న యుక్త వయసు బాలబాలికలతో ఈ గ్రూప్ని ఏర్పాటు చేయమ ఏర్పాటు చేయడం జరిగి జరుగుతుంది. ఈ అంగన్వాడీ కార్యకర్తల ద్వారా ప్రతి అంగన్వాడీ సెంటర్ పరిధిలో కిషోర్ బాలికలందరినీ కూడా మేము సర్వే చేసి ఇవన్నీ కూడా ఈ సాధన పోర్టల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి ఫెసిలిటేటరు ఎంఎస్కేలు ఉంటారు. వీళ్ళు ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా ఈ కిషోర వికాసానికి సంబంధించి ప్రతి ఒక్క విషయం కూడా ఈ పోక్సో యాక్ట్ మీద, తర్వాత బేటీ బచావో బేటీ పడావో, అలాగే చైల్డ్ మ్యారేజెస్ ముఖ్యంగా, తర్వాత వచ్చి అక్రమ రవాణాలు, అలాగే విద్య ప్రాధాన్యత, వీటన్నిటి మీద కూడా మనకి ప్రతి మంగళవారము, శుక్రవారము ఈ ఐదు డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు వీళ్ళందరూ కలిసి కూడా ఈ కిషోర్ బాలికల్లో ఎక్కడ డ్రాప్ అవుట్స్ లేకుండా, తర్వాత ఎక్కడ చైల్డ్ మ్యారేజ్లు ఆ గ్రామ స్థాయిలో నమోదు కాకుండా ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ సమ్మర్ స్పెషల్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. రెండో తేదీ నుంచి ఈ ఈ మే రెండో తేదీ నుంచి జూన్ పదో తేదీ దాకా ఈ ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరుగుతుంది. రేపటి నుంచే ఈ ప్రోగ్రాంలు ప్రతి ఈ మూడు మండలాలలో, సైదాపురము, రాపూరు, కలువాయి మండలాలలో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చైల్డ్ మ్యారేజ్ల మీద చైల్డ్ మ్యారేజ్ల మీద అందరూ కూడా దీని మీద అవేర్నెస్ అంటే ఎంఎస్కే కానివ్వండి, మీరు కానివ్వండి, మీ నోటీస్కి ముఖ్యంగా సార్ వాళ్ళు వచ్చుండారు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానీ ఏదైనా ఉంటే మీరు ఈ చైల్డ్ మ్యారేజ్ ఎక్కడైనా కానీ నోటీస్ అయితే మాత్రం వెంటనే మాకు తెలియచేయాలి.
ఇవాళ వాయిస్ వాయిస్ తీసుకున్న ఆఫీస్కి.
ఈ సమ్మర్ స్పెషల్ క్యాంపెయిన్ అని మనకి ఈ కిషోర వికాసం ఈ సమ్మర్లో హాలిడేస్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఈ యుక్త వయస్సు పిల్లలందరూ కూడా పద్దెనిమిది ప- పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలందరికీ కూడా మనం ఈ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళకి ఈ మనకి బుక్స్ అంతా కూడా ఇచ్చున్నారు. ఆ, మీకు మీద మెటీరియల్ అంతా కూడా మీకు అందిస్తాము. ఆ, ఈ ఈ- దీని మీద ఈ కిషోర్ విక- ఈ కిషోరి వయసులో ఈ పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, అలాగే డ్రాప్ అవుట్స్ మిమ్మల్ని సర్వే చేయమన్నాం. పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు పిల్లలందరినీ కూడా ఆ, మీ అంగన్వాడీ సెంటర్ పరిధిలో ప్రతి ఒక్కళ్ళని కూడా సర్వే చేయాలి. ఫస్ట్ సర్వే చేసి అది ఆ, అంటే సీరియల్ నెంబరు, బాలిక పేరు, అలాగే వాళ్ళ తల్లిదండ్రుల పేరు, పుట్టిన తేదీ, విద్యా అర్హత, తర్వాత వచ్చి వాళ్ళు ఏ స్కూల్లో డ్రాప్ అవుట్ అయ్యారు, ఏ ఇయర్లో డ్రాప్ అవుట్ అయ్యారు, ఏ క్లాస్లో డ్రాప్ అవుట్ అయ్యారు, ఈ వివరాలంతా కూడా మనము ఈ ఈ సాధన పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.